ఫ్రెండ్స్, ఈ రోజు అయితే ఎర్లీ మార్నింగ్ మూడు గంటలకు వల అయితే వేస్తున్నాం. ఈ వల అయితే రొయ్యల కోసం వేస్తున్నాం ఫ్రెండ్స్, టైగర్ రొయ్యల కోసం. వల అయితే నీటిలోకి వేసిన తర్వాత ఈ విధంగా వైరింగ్ అయితే వదులుతాం ఫ్రెండ్స్.
కోసం
ఈ వైర్ కూడా లోతుకి సరిపడా వైర్ అయితే వదులుతాం. ఒక నూట డెబ్బై మీటర్లు నూట ఎనభై మీటర్లు అయితే వదులుతాం. ఇదేంట్రా బాబు కిచెన్ రూమ్ నుంచి వేడి వేడిగా పొగలు వస్తున్నాయని వెళ్ళి చూసాను ఫ్రెండ్స్. వెళ్ళి చూస్తే మా వాడైతే రొయ్యల కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాడు. నాకైతే నోరు ఊరిపోతుందని చెప్పేసి వెంట వెంటనే బ్రష్ అయితే చేస్తాను. సో నేనైతే ఎక్స్పెక్ట్ చేసింది రొయ్యల కర్రీ అయితే వైట్ రైస్ వండుతాడు అనుకున్నాను, కానీ వేడి వేడిగా రొయ్యల బిర్యానీ కూడా వండేశారు. నాకైతే ఇంకా దిమ్మ తిరిగిపోతుంది. ఒక్కసారిగా రెస్టారెంట్కి వస్తానేమో అని అనిపించేసింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వండాడో. సో మావాడైతే అందరికీ సరిపడేటట్టుగా బిర్యానీ అయితే వేసిస్తాడు. మా డ్రైవర్ ఇంకా మా మామయ్య అయితే నిమ్మకాయ పిండుకొని తింటుంటే నాకైతే నోరు ఊరిపోతుంది. మన ప్లేట్ కూడా వస్తుంది. బిర్యానీ అయితే మాత్రం సూపర్ గా అయితే ఉంది ఫ్రెండ్స్. సో బిర్యానీ అయిపోయిన తర్వాత నీట్ గా వల అయితే లాగేసాం ఫ్రెండ్స్. వల లాగిన తర్వాత మనకి కొంచెం రొయ్యలు అయితే తక్కువగా పడ్డాయి. టైగర్ రొయ్యలు టైగర్ రొయ్యలు తక్కువగా పడ్డాయని మా వాళ్ళు ఎక్కడ కూడా బాధపడకుండా మళ్ళీ వల అయితే వేస్తాం. సో ఈ టైగర్ రొయ్యలు చూసారు కదా, ఈ టైగర్ రొయ్యల్ని నీట్ గా అయితే క్లీన్ చేసుకుంటాం, ఎక్కడ కూడా ఇసుక అనేది లేకుండా. సో ఫ్రెండ్స్, ఇంకా మంచి మంచి వీడియోస్ తో మళ్ళీ కలుద్దాం.
సో.
Please subscribe. Thank you for watching.